కేసీఆర్ ఎర్రటి ఎండలో రైతుల వద్దకు వెళ్తే CM Revanth రెడ్డి మాత్రం క్రికెట్ చూసేందుకు వెళ్లారంటూ BRS నేతలు ఫైర్ అయ్యారు. 100 రోజుల్లో హామీలను అమలు చేస్తామని నమ్మించిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను, రైతులను మోసం చేస్తోందన్నారు. BRS పార్టీ పిలుపు మేరకు రైతుల కోసం నిరసన దీక్ష చేపట్టిన BRS నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై తీవ్ర విమర్శలు చేశారు. 4 ఏళ్లలో రైతులను సర్వనాశనం చేశారని మండిపడ్డారు.
మండు టెండలో కేసీఆర్ గారేమో రైతుల కొరకు తిరుగుతుంటే వీళ్ళు క్రికెట్ మ్యాచ్ మాకు ముఖ్యం, కనీసం ఒక టీవీ ఛానల్ నుంచి దీని మీద స్పందించండి అంటే కూడా ఏ నాకు అవసరం లేదు, నేను పోవాలి, నాకు అర్జెంట్ ఉంది, క్రికెట్ మ్యాచ్ పోవాల్సిన అక్కర ఉంది నేను అంటూ పోయిన నిర్లక్ష్యం ఏదైతే ఉందో ఇగో ఇది తెలియజేస్తూ ఉంది. వీళ్ళ ఆలోచన ఏంది, కాంగ్రెస్ పార్టీ మంత్రుల ఆలోచన ఏంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంది అంటే దానికి అద్దం పట్టే విషయం అది.
కేసీఆర్ గారేమో ఎండిపోయిన పంటలను కరీంనగర్ జిల్లాలో చూస్తానికి పోతుంటే మండుటెండలో రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులతో క్రికెట్ చూస్తున్నాడు. వేసిన క్రికెట్ చూస్తున్నాడు ఆయన. ఇప్పుడు 100 రోజులు అయిపోయింది. 4 మాసాలు, రేపటితో 4 మాసాలు పూర్తవుతున్నాయి. మరి మీరు ఏం హామీలు అమలు చేశారు?
డిసెంబర్ అయిపోయింది, జనవరి అయిపోయింది, ఫిబ్రవరి అయిపోయింది, మార్చ్ అయిపోయింది, ఇప్పుడు ఏప్రిల్కి వచ్చింది. ఈ 5 నెలల్లో పోయినసారి 70 రైతు బంధు ఇంతవరకు పూర్తి పడలే. ఇక మళ్ళీ ఒక 2 నెలల్లో మళ్ళీ ఇప్పుడు మళ్ళా నెక్స్ట్ పెడితే వస్తుంది. అంటే రైతుని ఏ విధంగా మోసం చేస్తారు? కొన్ని కొన్ని పేపర్లలో చూసినాం, ఈ డబ్బంతా కూడా వేరే వాళ్ళకి తరలించని, ఈ డబ్బంతా కూడా వాళ్ళకి అనుకున్న వాళ్ళకి తరలించండి. అంటే రైతు ఇక్కడ ప్రయారిటీ కాదు, మిగతా అన్ని ప్రయారిటీ. ఇవన్నీ కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం.